మీరెవరండి? వీడియోనా? అవును, ఓకే. ఎక్కడ ఏ?
ఏం మానస? ఏం మానస? తాటి మానస.
ఆ, ముందు నుంచి అట్లా సైడ్ నుంచి ఆ, తీసుకుని రావచ్చు. ఆ, అప్లికేషన్లు పూ- పూర్తి చేస్తున్న మహిళా సిబ్బంది.
మా కౌంటర్ కాడికి పోయినాను. ఏదైనా డౌట్ ఉంటే
ఇప్పుడు ఎక్కువ వస్తాయి కదా అందరూ. అక్కడ ఫామ్ అంత కౌంటర్ ఆన్ చేస్తున్నారు. అక్కడ ఇచ్చి ఇక్కడ బెస్ట్ చెప్తున్నాను.
ఫోన్ మాట్లాడినా ఇచ్చిండు.
ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరానికి కానీ వైన్ షాప్ల ఎంపికకు అప్లికేషన్లు ఇరవై ఆరు తొమ్మిది నుంచి స్వీకరించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎనిమిది వందల ఎనభై నాలుగు అప్లికేషన్లు రావడం జరిగింది. ఈరోజు దాదాపు రెండు వేల అప్లికేషన్లు దాటుతాయని మేము అనుకుంటున్నాం. అంటే మొత్తం కలిసి ఆ ఎనిమిది వందలతో కలిపి మొత్తం రెండు వేల అప్లికేషన్లు దాటుతాయని మేము అంచనా వేస్తున్నాం. అనూహ్య స్పందన అయితే ఉంది. కాకపోతే లాస్ట్ ముఖ్యంగా ఏంటంటే లాస్ట్ దినం నాడే అందరూ టర్న్అవుట్ ఉంటుంది కాబట్టి ఇలా అందరికీ ఏవైతే అప్లికేషన్లు వేసుకోవడానికి అందరికి కూడా మేము అవకాశం కల్పిస్తూ, అట్లనే వాళ్ళకి తగిన వసతులు, తగిన హెల్ప్ డెస్క్లు, అప్లికేషన్ ఎట్లా నింపుకోవాలి, ఏం చేయాలి అన్నటువంటి సూచనలు ఇస్తూ, అట్లనే ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి, ఏ విధంగా అప్లై చేసుకుంటే కరెక్ట్ ఉంటుంది, ఏ తప్పులు లేకుండా ఎట్లుంటుంది అనేది చేస్తానికి హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా బాగా దీంట్లో పాల్గొంటున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.